మీరే నిలబడండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం.
వాళ్ళకే వాళ్ళకి కనపడి
కుర్చీలు ఖాళీ ఉండి వెళ్ళండి, కుర్చీ జరగండి.
నీకు అప్పులు ఇచ్చేవాడు లేడు. వచ్చి రాని ఇంగ్లీష్ తోటి పాపం తెలుగు రానటువంటి బ్రిటిష్ వాళ్ళు అమెరికా
సోదరులు నాకు వెనుదట్టి ప్రోత్సహిస్తున్న, అదేవిధంగా కనక పెద్దలు సోదరుడు కనకాల మారి
వచ్చింది, నువ్వు మాట్లాడలేకపోతున్నావు. ఆ రోజు ఒకటి అప్పులు ఇచ్చేవాడు లేడు. వచ్చి రాని ఇంగ్లీష్ తోటి పాపం తెలుగు రానటువంటి బ్రిటిష్ వాళ్ళు అమెరికా వాళ్ళు తెలుగు వచ్చి.
ఎందుకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు? ఓన్లీ రవి గారి పుట్టినరోజా లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం అనే దానికన్నా రవి మేము అనుకున్నాం మొట్టమొదటిలో, అన్నా విత్తనాలు ఉన్నాయి, విత్తనాలు మంచిగా మిగిలిన ఈ విత్తనాలతోటి పంట పండించుకోవచ్చు ఒంగోలులో, ముందు ముందుకు సాగుదాం, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళే కలుస్తారు. విత్తనం మంచిదైతే చెట్టు మంచిది, పువ్వు మంచిది, కాయలు కాస్తాయి, మనం పది మందితో ముందుకి నడుద్దాం, ఐదారు నెలలు ఒక సంవత్సరం పట్టింది మళ్ళీ యథాస్థితికి వచ్చేది అని ఆనాడే ఊహించాం. మాకైతే ఊహ ఉంది, ఈ నియోజకవర్గం మళ్ళీ మనం పుంజుకుంటాం, ఈ నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రవి గారి ఆధ్వర్యంలో విజయం సాధిస్తుందని నాకైతే పూర్తి నమ్మకం ఉంది. మేము ఆ రోజే అనుకున్నాం దీన్ని ఏ విధంగా చేయాలా, ఎట్లా చేయాలని. ఆ ఆరు నెలల నుంచి మా దగ్గర అయితే అదే ఇప్పుడు మీకు ఇందాక కార్యకర్తలను చెప్పాను కదా, మీరు ఈ నూతనంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీలన్నీ కూడా ఇంకొక ఆరు నెలలు సంవత్సరంలో పంచాయతీలు వస్తాయి, మండలాలు వస్తాయి, మున్సిపాలిటీలు వస్తాయి. ప్రభుత్వం జరిపితే సమయానికి ఎక్కడ జరిపితే ఎక్కడ వెనక తగ్గే ప్రశ్నే ఉండకూడదని మీ అందరినీ నమస్కరించుకుంటున్నాను. ఏ ఏ ఎలక్షన్లోనైనా, అది మున్సిపాలిటీ అయినా, మండలం అయినా, సర్పంచ్ అయినా, ఏ సొసైటీ అయినా, ఏ ఎలక్షన్లోనైనా మనకి జనాల్లో బలం ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ ఇబ్బంది పెడతారు. ఇప్పుడు మళ్ళీ నా మీద మళ్ళీ కొత్తది స్టార్ట్ చేశారు, ఒకటి అయిపోయింది, మళ్ళా కొత్తది, మళ్ళీ కొలుస్తా ఉన్నారు, చెవులు చుట్టూ తిరుగుతున్నారు, ఇది కొలిసి అది కొలిసి అది కొలిసి కొలుసుకొని అనుకున్నాం. వాళ్ళైతే ఏం చేయలేరు. కానీ మేము మమ్మల్ని మేము కాపాడుకుంటూ ఈ నియోజకవర్గంలో ఏ కార్యకర్తకి కష్టం వచ్చినా పెద్దల యొక్క అండదండలు తీసుకుంటూ మీకు ఎలాంటి నష్టాన్ని జరగకుండా చూస్తామని ఇక్కడ ఉన్నటువంటి కటారి శంకరు, రవి గారు, మన్నే శ్రీనివాస్ గారు, మేము ఈ నలుగురు ఈ పార్టీ అధ్యక్షులం కాబట్టి మాట ఇస్తూ, రాబోయే రోజుల్లో మా కొత్తపట్నం మండలం వరకు గతంలో వచ్చినటువంటి ఏడు వేల ఏడు వేల క్రాస్ చేయడానికి మా శాయశక్తులా కష్టపడతామని తెలియపరచుకుంటూ, నేను ఈ స్టేజ్ మీద అన్న మాటల్ని మా మండలాన్ని తెచ్చినటువంటి నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ కార్యకర్తలు, ఓటర్లు అందరూ వమ్ము చేయకుండా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కుటుంబాన్ని అందరికీ నమస్కరిస్తూ ఇవాళ చాలా సంతోషమైనటువంటి దినం. ఎందుకంటే ఆరు నెలల్లోనే ongole నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఎలక్షన్లకి మేము సిద్ధం అని చెప్పి ఈ వేదిక నుంచి దాదాపుగా నియోజకవర్గంలో ప్రతి పార్టీకి ఇక్కడి నుంచి మీరు ఇస్తున్నట్టు మనం ఇస్తున్నటువంటి ఈ సవాల్ని వాళ్ళు విసురుకునే విధంగా ఇవాళ ongole నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ చుండూరు రవి గారు ఈ సమావేశాన్ని ఏర్పాటు జరుగుతుంది చేయడం జరుగుతుంది.
మాజీ శాసనసభ్యులు.